హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. భర్తను మోసం చేసే భార్యల ప్రవర్తన ఎలా ఉంటుందంటే వారిలో కొన్ని అలవాట్లు మారతాయి. వారి ప్రవర్తన కూడా ఇదివరకులా ఉండదు. అయితే ఈ 5 రకాలుగా స్త్రీల ప్రవర్తన గనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా అలాంటి స్త్రీలు భర్తలను మోసం చేస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. ఎటువంటి స్త్రీలలో ఈ 5 రకాల ప్రవర్తనలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, వీడియోను చూసే ముందు మీకు ఇష్టమైన దైవాన్ని కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. ఒకటవది, భర్త ఎంత ప్రేమగా మాట్లాడాలని ప్రయత్నించినా కూడా అతను అంటే అస్సలు ఇష్టం లేనట్టుగా చిరాకుగా మొహం పెట్టి మూతి చిట్లిస్తూ మాట్లాడతారు. ఆమెను దగ్గరికి తీసుకోవాలని చూసినా భర్త నుండి ఎప్పుడూ దూరంగా వెళ్ళాలని కోరుకుంటుంది. రెండవది, భర్త ఏదైనా పని చెప్తే దానికి విసుక్కొని ఆ చేస్తాలే పోతాలే అని గంపెడు నోరు చేసుకుని మాట్లాడుతుంది. ఇంట్లో వస్తువులు చిందరవందరగా పడేశావని భర్త అడిగితే చిరాకుగా మొహం పెట్టి, ఇంట్లో పనులు చేసి చేసి చస్తున్నాను, అందరికీ నేనొక పని మనిషిలా కనిపిస్తున్నాను, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, నా వల్ల కాదు అంటూ గయ్యాలిలా భర్తపై అరుస్తూ ఉంటుంది. ఇక మూడవది, భర్త ఇంట్లో ఉన్నప్పుడు ఒకలా, ఇంట్లో లేనప్పుడు మరోలా ప్రవర్తిస్తుంటారు. ఎప్పుడూ ఒంటరిగానే ఉండడానికి ఇష్టపడుతుంది. భర్త లేకపోతే ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, ఇష్టం వచ్చినట్టు తిరగవచ్చు అని ఆశతో ఉంటుంది. నాలుగవది, భర్తకు అన్ని అబద్ధాలే చెప్తుంటారు. తప్పు చేసి కూడా దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తుంటారు. పైగా భర్త నిందిస్తే అతన్నే తప్పు పట్టడానికి ప్రయత్నిస్తుంటారు. ఎందుకంటే ఎక్కడ తన తప్పు బయటపడుతుందేమో అనే భయం వల్ల అలా చేస్తుంటారు. ఐదవది, తన భర్త గురించి అందరికీ చెడుగా చెప్పి వారి దృష్టిలో అతన్ని ఓ చేతగాని వాడిగా ముద్రిస్తుంటారు. అతనిపై ఉన్నవి లేనివి చెప్పి అతన్ని నవ్వుల పాలు చేస్తుంటారు. తెలియని జనాలు వాటినే నమ్మి అతన్ని అపార్థం చేసుకుని గౌరవం కూడా ఇవ్వరు. ఈ 5 రకాల స్త్రీలు వారి పబ్బం గడవడం కోసం అమాయకపు భర్తలను మోసం చేసి క్షణకాలపు సుఖాలకు పోయి అసలైన జీవితాన్ని విడిచి ఇదే అసలైన జీవితం అని కాపురాలు నాశనం చేసుకుంటున్నారు ఎందరో స్త్రీలు. మిత్రులారా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.